నా పేరు చింత సైదులు సార్. మాది గాంధీనగర్ గ్రామం సార్. మా గాంధీనగర్ గ్రామ మాజీ సర్పంచ్ ఉగ్గం బుచ్చిరాములు మా భూమి దొంగ పట్ట చేసుకొని మమ్మల్ని అక్రమానంగా మమ్మల్ని బెదిరిస్తుంది సార్, భయభ్రాంతులకు గురి చేస్తుంది సార్, బాగా ఇబ్బంది పెడుతుంది సార్. గత రెండు నెలల క్రితం ఆ మనసులో పది మంది మనసులో పంపించింది సార్. మేము ఆ రోజు నాటేసుకుంటున్నాం సార్. నాటేసుకుంటుంటే వచ్చిర్రు ఓ పది మంది వచ్చి చూసి బేరం చేస్తున్నారు సార్. మేము ఎవరు సార్ అని మేము దగ్గరికి పోయినాం సార్. వాళ్ళు మొత్తం కళ తిరుగుతున్నారు సార్. కళ తిరుగుతుంటే మేము వాళ్ళ దగ్గరికి పోయినాం సార్. దగ్గరికి పోతే ఏం సార్ అని మేము అడిగితే, బాబు మాకు ఇట్లా భూమి కొందామని వచ్చినాం, చూస్తున్నాం బాబు అను. సార్ ఇక్కడ మాది సార్, ఈ భూమి ఎవరు అమ్ముతున్నాను సార్ అంటే, ఏ లేదు ఇది బుచ్చిరాముల భూమి అట, ఆయన తోలిండు మమ్మల్ని అంటే, సార్ మరి అతనే సార్ బుచ్చిరాముల భూమి అయితే బుచ్చిరాములు రావాలి కదా, ఎందుకు రాలేదు సార్ అని నేను అన్నా సార్. అంటే ఆయనదే నాటకని వాళ్ళు అన్నారు సార్, కాదు సార్ ఇది మా భూమి సార్, మేమే నాటు పెడుతున్నాం, మీరు చూస్తూనే కదా సార్, మేమే నాటేస్తున్నాం కదా సార్, ఆయన భూమి అయితే ఆయన రావాలి కదా సార్, మరి మీరే వచ్చారు ఆయన ఎందుకు రాలేదు, మరి గుమ్మస్తాను ఎందుకు తోలేడు సార్ అని నేను అన్నా. అనగానే ఓ ఈ కిరికిరి ఉందా అని వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయినాక ఇక మేము ఆల్రెడీ ఈ భూమి గురించి మేము కలెక్టర్కి ఒక పిటిషన్ ఇచ్చినాం సార్, ఆర్డీఓ గారికి ఒక పిటిషన్ ఇచ్చినాం సార్, ఎంఆర్ఓ గారికి పిటిషన్ ఇచ్చినాం సార్, అందరికి ఇచ్చినాం సార్. ఇప్పుడు ఈయన ఏమన్నంటే ఆ రోజు వాళ్ళు పెద్ద మనుషులు ఎప్పుడైతే భూమి అనగానే వాళ్ళతో గొడవ పెట్టుకోగానే వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వాళ్ళు భూమి తీసుకొని వస్తే వాళ్ళతో అనగానే వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వాళ్ళు వెళ్ళిపోగానే ఊరి గ్రామ పెద్ద చిన్న పెద్ద అందరినీ తీసుకొచ్చినాం సార్. అందరినీ మా ఎస్సీ మాది వాళ్ళని అందరు తీసుకొచ్చినాం సార్. తీసుకొచ్చి బుచ్చిరాముల ఇంటికి తీసుకొచ్చినాం. తీసుకొచ్చినాక ఆ పెద్ద మనుషులు ఏం అడిగారు అంటే, ఏందే మరి సైదుల భూమి మీదకి బేరగాల తీసుకొచ్చినామట, అమ్ముతున్నామట, మాకు ఫిర్యాదు అయింది, మేము వచ్చి అడుగుతున్నామే, మరి ఏం సంగతి అని ఓ పెద్ద మనుషులు అడిగిరు సార్. అడిగితే అతను ఏం చెప్పిండంటే, లేదే నేను మూడు వందల నలభై సర్వే నెంబర్ చేయించుకున్నా, ఆ సర్వే నెంబర్ నాదేనే, అది నేను చేయించుకున్నా, దేవలాడితే ఎక్కడ దొరకలేదు, కనపడలేదు, అది నాకు ఏడ తిరిగినా దొరకలేదు, నేను టీపెన్ కట్టుకొని సర్వే చేయించుకుంటే ఆ భూమి వీళ్ళ దాంట్లోకి తేలింది, వీళ్ళు ఉన్నది దాని మీద ఊర్రే అని పెద్ద మనుషులకు చెప్పారు. ఆ పెద్ద మనుషులు అడిగి అడిగినప్పుడు చెప్పిండు ఆ మాట. చెప్పంగానే మరి ఎట్లనే మరి వాళ్ళు లేచిపోమంటున్నాం, ఏం చేయమంటున్నావు అంటే, ఏ లేదే వాళ్ళు మాదిగోళ్ళు కదా, ఎస్సీలు మాదిగోళ్ళు కానీ వాళ్ళ భూమి వాళ్ళకే చేస్తా, నేను తప్పకుండా చేస్తాను, నేను మాట తప్పను, వాళ్ళ భూమి నాకెందుకే అని అన్నాడు సార్. అనగానే పెద్ద మనుషులు కూడా అన్నాడు, ఏ అన్నాడుగా ఒప్పుడుగా సైజులు ఒక నెల రోజులు అట్లా టైం అన్నారు సార్. ఒక నెల పోయింది, రెండు నెలలు పోయింది, మూడు నెలలు పోయింది, దొరకట్లేరు సార్, రావట్లేరు సార్, చేద్దాం అంటే చేయట్లేరు సార్, దొరకట్లేరు సార్. అందుకనే ఇక్కడ కూర్చొని నిరసన చేసుకుంటున్నాం సార్. మేము అతను చేస్తాను ఒప్పుకుండు కాబట్టి నిరసన చేస్తున్నాం సార్. ఇక్కడ మేము అందరికీ ఆల్రెడీ లెటర్లు పెట్టినాం సార్ మేము. అట్లా సార్ మా భూమి మా భూమి మాకే కావాలా సార్, మాకు అదే జీవనాధారం సార్. మాకు ఆ భూమి ఫీల్డ్ మీద మేమున్నాం సార్, నాటు పెట్టుకున్నాం, యాభై నుంచి పెట్టుకుంటున్నాం సార్ మేము. ఇప్పుడు వచ్చి చూసినా కూడా అట్టే ఉండాలి సార్. దయచేసి కలెక్టర్ గారు కానీ, కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు ఫీల్డ్ మీదకి వచ్చి న్యాయ విచారణ జరిపించి మాకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం సార్. మేము నాటు పెట్టుకున్నాం, ఇప్పుడు కూడా పొలం అయింది సార్. ఇంకో ఇరవై రోజులు అయితే కోసేదా సార్. ఆయన బేరగాల దూరింది సార్. బేరగాల దూరితే వాళ్ళని అడిగితే వాళ్ళు పంపించగానే వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయినాక వాళ్ళు ఏమన్నారంటే, ఏ మీరు మాది వాళ్ళు ఎస్టీలు కదా, మీ భూమి మీకే చేస్తా అన్నారు సార్. పెద్ద మనుషులు అందరు తీసుకొచ్చినాక ఇక అప్పటి నుంచి ఇక తిప్పుతల పెడుతుండు, అసలు చేయట్లేరు సార్, దొరకట్లేరు సార్. అందువల్ల వచ్చి కూర్చున్నాం సార్ ఇవాళ.
సార్ గెట్లన్నీ తిరిగి చూస్తుర్రు. గెట్లన్నీ తిరిగి చూస్తుంటే ఎవరు సార్ మీరు అన్ని వాళ్ళ దగ్గరికి పోయినా సార్ నేను దాని ఆయనకు బుచ్చిరాములు భూమి ఎక్కడ సార్, ఇక్కడ భూమి లేదు ఏం లేదు అని మేము అన్నాం సార్. మేము అనగానే వరకు మరి ఆయన అమ్ముతానే చెప్పిండు బాబు, అందుకనే వచ్చినా అని
చిల్లర షాపింగ్ పోతారు కదా, మళ్ళీ వచ్చిద్దాం మనకు.
సార్.
ఇయ్య- యాభై ఏళ్ళ అరవై ఏళ్ళ మేము కబ్జా ఉంటున్నాం.
మా భూమి మాకు చేయాలి సార్.
మా భూమి మాకు న్యాయం జరగాలి, మా భూమి మాకు పట్టా చేయాలి సార్.
మేము ఎస్సీలో మాదిగలం సార్, మేము ఉన్నోళ్ళం కాదు సార్.
అది దొంగ పట్ట చేసుకుని మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది సార్.
దయచేసి మా భూమి మాకు ఇప్పించండి సార్.
మాకు న్యాయం కావాలంతే, ఏం లేదు సార్.
అందరికీ విన్నపం అదే సార్.
మాకు న్యాయం కావాలంతే.
మాకు
మా భూమి మాకు వస్తే చాలు సార్. మాకు ఆయన కొట్టడం తిట్టడం మాకు అవసరం లేదు. మా భూమి మాకు కావాలి.
మా భూమి మాకు చేయండి సార్ అంతే.
అది
ఆయన ఇంటి ముందు కూడా కూర్చోవడం కూడా అదే కారణం సార్.
ఎంత న్యాయం చేయండి సార్ మాకు.
ఇది న్యాయం అన్యాయం సార్. మమ్మల్ని ఇట్లా చేయడం ఏం సార్? ఇప్పుడు ఐదు నెలల నాలుగు నెలల మమ్మల్ని ఇట్లా చేయడం కరెక్ట్ కాదు సార్. మాకు మేము బీదాలం సార్, మాకు ఏం లేదు సార్.
ఇబ్బంది పెడుతుంది సార్, భయభ్రాంతులకు గురి చేస్తుంది సార్.
అదే ఆధారం సార్ మాకు.
ఎవరు లేక మేము ఇంటి మంది ఉన్నాం సార్.
మా నాన్న కష్టపడి సంపాదించింది సార్.
మా నాయన కష్టపడి సంపాదించింది సార్ ఆ భూమి. ఇప్పుడు యాభై ఏళ్ళ నుంచి మేమే కబ్జా మీద ఉంటున్నాం సార్.
ఆయన మా సైలు పుట్టలే సారు, మా మా
ఇప్పటికి కూడా
మేము పొలం పుట్టలే సార్.
సార్ పుట్టలేదు సార్. ఆయన మా మామ కొన్నాడు సార్ అప్పుడు.
ఫీల్డ్ మీద మేమే ఉన్నాం సార్. ఇప్పటికి ఇంకా పది రోజులు ఇరవై రోజులు అయితే నాటు పొలం కూర్చేదే సార్.
మళ్ళీ కోస్తారు సార్ ఇంకా.
న్యాయం.